వాక్యమే నన్ను బ్రతికించెను, బాధలలో నెమ్మదినిచ్చెను.
అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాం. ఈ దినము ఆంధ్ర క్రైస్తవ కీర్తనల పుస్తకం నుంచి 442వ పాట పాడుకుందాం. జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని, నీవు నాతో నుండి ధైర్యము నిచ్చి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, ఎన్ని ఆటంకంబులున్న ఎన్ని భయములు కలిగినా, అన్ని పోవును నీవు నాకడ నున్న నిజమిది రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, అన్ని వేళల నీవు చెంతన్ యున్నయనుభవమీయవే, తిన్నగా నీ మార్గమందున పూని నడచెద రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నేత్రములు మిరిమిట్లు గొలిపె చిత్ర దృశ్యములున్నను, నేత్రములు మిరుమిట్లు గొలిపెడి చిత్ర దృశ్యములున్నను, శత్రువగు సాతాను గల్వన్ చాలు నీ కృప రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని. నీవు నాతో నుండి ధైర్యము నీచి నడుపుము రక్షక, జీవితాంతము వరకు నీకే సేవ సల్పుదునంటిని.
క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, అనుదిన ఆత్మీయమన్న కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నాను. ఈ సమయంలో యేసుక్రీస్తు యొక్క శిష్యులను గురించి మనము ధ్యానం చేస్తూ వస్తున్నాం. మత్తయి సువార్త 10వ అధ్యాయము 3వ వచనంలో మనం చూస్తే, ఫిలిప్పు, బర్తలోమయి, తోమా, సుంకరి అయిన మత్తయి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసుక్రీస్తు యొక్క పేర్లు ఇవ్వబడుతూ ఉన్నాయి. ఇందులో మిగిలిన అందరి గురించి చూసాము. ఈరోజు మనము సుంకరి అయిన మత్తయి అనే వ్యక్తిని గురించి చూడబోతూ ఉన్నాం.
ప్రియమైన దేవుని బిడ్డలారా, 12 మంది శిష్యుల్లో ఈయన కూడా ఒక శిష్యునిగా మనము చూస్తూ ఉన్నాం. అయితే ప్రాముఖ్యమైన స్థానము అనేది ఒకవేళ ఆయనకు లేకపోయినప్పటికీ, అంటే ఎక్కువగా ఆయన యొక్క పేరు ప్రస్తావించబడకపోయినప్పటికీ, ఆయనను గురించి కూడా కొన్ని విషయాలు మనము నేర్చుకునే అవకాశం ఉంది. మొట్టమొదటిగా ఈయనను మనం ఎక్కడ చూస్తాము అని అంటే మత్తయి సువార్త 9వ అధ్యాయంలోనే మనం ఈయనను చూస్తాం. శిష్యులందరి పేర్లతో కలిపి 10వ అధ్యాయంలో మనం ఆయనను ధ్యానం చేసుకుంటున్నప్పటికీ మొదటిగా ఆయనను 9వ అధ్యాయంలోనే మనం ఆయనను చూస్తూ ఉన్నాం. 9వ అధ్యాయము 9, 10 వచనాలలో మనం చూస్తే, యేసు అక్కడ నుండి వెళ్ళుచు సుంకపు మెట్టనొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అని ఒక మనుష్యుని చూచి నన్ను వెంబడించుమని అతనితో చెప్పగా అతడు లేచి ఆయనను వెంబడించెను అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలు మనం చూస్తూ ఉన్నప్పుడు డైరెక్ట్గా ఆయన నుండి మనం నేర్చుకునే ఆ యొక్క విషయాలను జ్ఞాపకం చేసుకుంటే, మొట్టమొదటిగా దేవుడు ఏ పరిస్థితుల్లో ఉన్నా మనల్ని పిలుచుకునే అవకాశం ఉంది. మనం చేస్తూ ఉన్న పనిని బట్టి ఆయన మనల్ని తృణీకరించేవాడు కాదు. ఈ సత్యాన్ని ఖచ్చితంగా మనం ఇక్కడ జ్ఞాపకం చేసుకోవచ్చు. కారణం ఏంటంటే 9వ వచనంలో మనం చూస్తున్నాం కదా, సుంకపు మెట్టునొద్ద కూర్చుండి ఉన్న మత్తయి అనే మాటను మనం చూస్తూ ఉన్నాం. అంటే ఆయన సుంకపు గుత్తదారుడిగా చూస్తూ ఉన్నాం. యూదులు సుంకపు గుత్తదారులను అసహించుకునేవాళ్ళు. కారణం ఏంటి అని అంటే వాళ్ళు యూదులై ఉండి, చదువుకున్న వాళ్ళై ఉండి, రోమా ప్రభుత్వం వారికి అనుకూలంగా వాళ్ళు ఉద్యోగం చేస్తూ ఉన్నారు. వారి కొరకు ఉద్యోగం చేయడం మాత్రమే కాకుండా ఈ యూదుల దగ్గర పన్నులు వసూలు చేస్తూ దానిని రోమా ప్రభుత్వం వారికి తిరిగి కట్టేవారు. ఈ క్రమంలో వీరు ఎంతైతే పన్ను వసూలు చేయాలో దానికంటే ఎక్కువగా వసూలు చేసేవాళ్ళు. తమ కొరకు కూడా వాళ్ళు ఆ సుంకంలోనే సంపాదించుకునే వాళ్ళు, ఆ పన్నులలోనే వాళ్ళు సంపాదించుకునే వాళ్ళు. ఈ విధంగా చేయడం వలన ఆర్థికంగా వాళ్ళు యూదులను అణచివేస్తూ ఉన్నారు, పీడిస్తూ ఉన్నారు ఆ డబ్బుల కొరకు. శత్రువులైన రోమా ప్రభుత్వానికి అనుకూలంగా పనిచేయడం మాత్రమే కాకుండా తమ సొంత వారిని కూడా ఆ డబ్బు కొరకు వాళ్ళు హింసిస్తూ ఉన్నారు, పీడిస్తూ ఉన్నారు. కాబట్టి ఈ సుంకపు గుత్తదారులను ఎక్కువగా యూదులు అసహించుకునే వాళ్ళు, లేకపోతే ద్వేషించేవాళ్ళు. అయినప్పటికీ ఇక్కడ యేసుక్రీస్తును చూస్తే ఆయన ఏం చేస్తూ ఉన్నాడంటే, మొదటిగా జాలర్లను ఏ విధంగా అయితే పిలుచుకుంటూ ఉన్నాడో ఈసారి సుంకపు గుత్తదారుణ్ణి ఆయన పిలుచుకుంటూ ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అంటే మనం చేస్తూ ఉన్న ప్రొఫెషన్ ఆయనకి ఇంపార్టెంట్ కాదు, కానీ మన యొక్క విధేయత, పని అప్పగించినప్పుడు దానిని మనం ఎలా చేస్తాము అనే విషయాన్ని ఆయన ఖచ్చితంగా చూసేవాడు. కాబట్టి దేవుడు మనం చేస్తూ ఉన్న పనిని కాకుండా తన యొక్క పనికి మనం పనికొస్తామా లేదా అని మాత్రమే చూచి పిలుచుకునేవాడిగా ఉంటాడు అనే సత్యాన్ని ఈ పిలుపు ద్వారా మనము అర్థం చేసుకోవచ్చు. కాబట్టి ఆయన అందరి చేత అసహించుకోబడే ఆ ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఆ ఉద్యోగానికి రావాలి అని అంటే తప్పకుండా విద్యావంతుడై ఉండాలి. కారణం ఏంటంటే ఆ రసీదులు లేకపోతే చరిత్రకు సంబంధించిన పుస్తకాలు అన్ని కూడా ఆయన రాసి భద్రపరచవలసిన పని ఆ సుంకపు గుత్తదారులకు ఉంటుంది. లెక్కలన్నీ వాళ్ళ దగ్గరనే ఉంటాయి. కాబట్టి ఇన్ని వాళ్ళు భద్రపరుస్తున్నారు అని అంటే ఒక రకంగా జ్ఞానము ఉంది, చదువు ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ రోమియోలకు వాళ్ళు పనిచేస్తూ ఉన్నారు కాబట్టి అసహించుకోబడుతూ ఉన్నారు. అయినప్పటికీ యేసుక్రీస్తు ఏం చేస్తూ ఉన్నాడంటే ఆయనను తన యొక్క పరిచర్య కొరకు పిలుచుకున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మనము ఒకవేళ ఏ పరిస్థితుల్లో ఉంటూ ఉన్నామో మనకు తెలియదు, ఏ ఉద్యోగంలో ఉంటూ ఉన్నామో మనకు తెలియదు. కానీ దేవుడైతే ఒకవేళ మనల్ని పిలుచుకోవాలి అని అనుకుంటే ఏ పరిస్థితుల్లో ఉన్నా మనల్ని దేవుడు పిలుచుకునే అవకాశం ఉంటుంది. అక్కడ ఆయన చేస్తూ ఉన్న ఆ యొక్క ఉద్యోగము తనకు తెలియకుండా చేసింది కాదు. అంత విద్యావంతుడై ఉండి ఆ ప్రొఫెషన్లోకి వస్తే అందరి చేత అసహించుకోబడతానని తెలిసి కూడా దాన్ని చేస్తూ ఉన్నాడు అని అంటే మరి ఆయన యొక్క బ్యాక్గ్రౌండ్ ఏమై ఉంటుందో మనకైతే తెలియదు. ఒకవేళ ఆర్థికంగా చితికిపోయిన స్థితిలో నుండి ఆయన ఒకవేళ వచ్చి ఉండి ఆర్థికంగా ఉన్నతమైన స్థితికి రావాలనే ఆశ అయి ఉండొచ్చు, లేకపోతే ధనం మీద ఆశ అయి ఉండొచ్చు. ఏదైనా కానీ అది అసహించుకోబడే ఉద్యోగం అని తెలుసుకున్నప్పటికీ కూడా ఆయన దానిని ఎన్నుకొని చేస్తూ ఉన్నాడు అని అంటే దాంట్లో నుండి కూడా క్రీస్తు ఆయనను చూసి పిలుచుకోగలుగుతూ ఉన్నాడు. ఇంటెన్షనల్గా తప్పుడు ఉద్యోగంలో ఆయన ఉన్నప్పటికీ, అందరి చేత అసహించుకోబడే ఉద్యోగంలో ఉన్నప్పటికీ దేవుడైతే ఆయనను పిలుచుకుంటూ ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఏ స్థితిలో ఉన్నా దేవుడైతే మనల్ని పిలుచుకుంటాడు. ఉదాహరణకు అపోస్తలుడైన పౌలును మనం జ్ఞాపకం చేసుకుంటే కూడా ఆయన అందరినీ హింసిస్తూ ఉన్నాడు. అయినప్పటికీ ఆయనను దేవుడు తన పరిచర్య కొరకు పిలుచుకుంటూ ఉన్నాడు. దమస్కు మార్గంలో ఆయనకు ప్రత్యక్షతను అనుగ్రహించి ఆయనను తన పరిచర్య కొరకు ఎన్నుకున్నాడు. కాబట్టి దేవుడు ఎవరిని పిలుచుకోవాలి అని అనుకుంటే వాళ్ళను పిలుచుకుంటాడు. కాబట్టి ఈ మత్తయిని పిలుచుకున్న ఆ పిలుపును బట్టి ఏ ఉద్యోగంలో మనం ఉన్నప్పటికీ కూడా దేవుడు ఒకవేళ ఉపయోగించుకోవాలి అని అనుకుంటే తప్పకుండా పిలుస్తాడు, ఉపయోగించుకుంటాడు అనే సత్యము మనకి ఇక్కడ అర్థమవుతుంది. రెండవదిగా మనం జ్ఞాపకం చేసుకుంటే మన యొక్క రియాక్షన్ ఎలా ఉండాలి అని అంటే, ఆ మత్తయికి ఏ విధమైన రియాక్షన్ ఇస్తూ ఉన్నాడో ఆ విధంగా మనం కూడా రియాక్ట్ కావడానికి ప్రయత్నం చేయాలి. ఆయన ఎప్పుడైతే క్రీస్తు యొక్క పిలుపును వింటూ ఉన్నాడో, లోకరీతిగా తనకు వచ్చే ఆ యొక్క ఆదాయాన్ని చూసుకోలేదు, లోకరీతిగా తాను ఏమి నష్టపోతాడో అది చూసుకోలేదు. కానీ ఎప్పుడైతే యేసుక్రీస్తు తనను వెంబడించమని చెప్తూ ఉన్నాడో వెంటనే వాటన్నింటిని వదిలి యేసుక్రీస్తును వెంబడించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సమయం మనకు వచ్చినప్పుడు మనం ఏ విధమైన నిర్ణయం తీసుకుంటాము అనేది మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేసుకోవాలి. అక్కడ ఆయన యేసుక్రీస్తు పిలిచినప్పుడు ఆయనను వెంబడిస్తే శ్రమలు, శోధనలు, హింసలు, నిందలు అన్నీ ఉంటాయి. అక్కడే ఉంటే లోకరీతి అయిన ధనము ఆయనకు వస్తుంది. అయినప్పటికీ ఆయన ఏం చేస్తున్నాడంటే అన్నింటిని వదిలి క్రీస్తును వెంబడించడానికి సిద్ధపడినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము తీసుకునే నిర్ణయం కూడా లోకరీతిగా కనిపించే తాత్కాలికమైన ప్రయోజనాల కొరకు మనం ప్రయాసపడడానికి వీల్లేదు. కానీ దేవుని యొక్క పిలుపు ఒకవేళ మనకు వస్తే తప్పకుండా ఆ పిలుపుకు విధేయత చూపించడానికి ప్రయత్నం చేయాలి. కారణం ఏంటంటే, క్రీస్తు పిలిచినప్పుడు లేదంటే దేవునిలోనికి వచ్చినప్పుడు ఆయన యొక్క పరిచర్యలో ఉండడానికి సిద్ధపడినప్పుడు ఒకవేళ లోకరీతిగా మనకు కనిపించే శ్రమలు, శోధనలు ఎన్నైనా ఉండొచ్చు, కానీ కనిపించకుండా దేవుని యొక్క సహాయము, దేవుని యొక్క కృప, ఆయన అనుగ్రహించే సమాధానము, సంతోషము ఎల్లప్పుడూ కూడా మనకు తోడుగా ఉంటాయి. కాబట్టి ఈ మత్తయి ద్వారా మనం నేర్చుకునే రెండవ విషయం ఏంటి అని అంటే, దేవుని యొక్క పిలుపు మనకు వచ్చినప్పుడు, దేవుడు మనల్ని పిలుచుకున్నప్పుడు, ఆయా పనుల కొరకు ఆయన మనల్ని పిలుచుకున్నప్పుడు మనము సరి అయిన నిర్ణయం తీసుకోవాలి. సరి అయిన నిర్ణయము అనంటే క్రీస్తు దగ్గరికి రావడము, క్రీస్తుకు విధేయత చూపించడము, దేవుని యొక్క వాక్య ప్రకారం ముందుకు కొనసాగడమే సరి అయిన నిర్ణయము. కాబట్టి రెండవదిగా మనము ఆ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకొని సరి అయిన నిర్ణయం తీసుకొని దేవుని కొరకు జీవించడానికి ప్రయత్నం చేసే వాళ్ళుగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. మిగిలిన కొన్ని విషయాలు దేవుని చిత్తమైతే రేపటి దినాన మనము ధ్యానం చేసుకుందాం. అనేకమైన విషయాలు మత్తయి ద్వారా మనము నేర్చుకోవాల్సి ఉంది. ఈ రోజుకు రెండు విషయాలను మనము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. రేపటి దినాన దేవుని చిత్తమైతే మరికొన్ని విషయాలను మనం ధ్యానం చేసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల మా తండ్రి, మరొక పర్యాయము ఈ నూతనమైన దినం ప్రభా ఉదయకాల సమయంలో సుంకరి అయిన మత్తయి ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి నీకు వందనాలు చెల్లించుకుంటూ ఉన్నాం. ఏ స్థితిలో మేము ఉన్నప్పటికీ ప్రభా నీవు మమ్మల్ని విడిచిపెట్టేవాడవు కాదని, నీ యొక్క పరిచర్యలో మాకందరికీ కూడా అవకాశం ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నావని ప్రభా మాకు నేర్పించిన విధానమును బట్టి నీకు వందనాలు. నీ పిలుపునందుకున్న మేము సరి అయిన నిర్ణయం తీసుకునేవారుగా ఉండుటకు నీ కృప నడిపింపు మాకందరికీ దయచేయమని వేడుకుంటూ ఉన్నాం. ప్రభా, ఇది మొదలుకొని నేటి మా పని పాటలన్నింటిలో మీరు తోడుగా ఉండండి, క్షేమకరంగా నడిపించండి. రేపటి దినాన ప్రభా నిశ్చితమైతే మరొక పర్యాయము నీవు అనుగ్రహించే ఈ అనుదినాత్మీయ మన్నాను భుజించు కృపను మాకందరికీ దయచేయమని వేడుకుంటూ కొద్ది మాటలు యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని సకల దీవెనలు సదాకాలం మనకందరికీ తోడయ్యుండి నడిపించునుగాక. ఆమేన్.